కావాలని పని ఎరికాయ పిల్ల యాల ఎవ్వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయే బత్తాసు పిల్ల బంగారు మిఠాయే యాల ఎవ్వారము. బస్సుల్లో పోతావు బస్సుల్లో వస్తావు బస్సులని పని బాగాయ పాప యాల ఎవ్వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయే బత్తాసు బిల్ల బంగారు మిఠాయే యాల ఎవ్వారము. మాట మాత్రం మాతో పిలిచిన వారు ఎవరై ఉండొచ్చును? అయ్యా మహారాజా,
రాజు రాజు మహారాజు సభ చేరను.
రాజు రాజు వచ్చను సుల్తాను మహారాజు సభ చేరను.
రాజు రాజు బడను సుల్తాను పండిత మనమయ పుండరి కాతులో పండిత మనమయ పుండరి కాతులో హంగ జారి భూమండలమంతా. ఎవరా మహామంత్రి?
ఏమి ఈ తేజస్సు ఈ రూపము? శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రిత జన పోష స్వాగతంబు స్వాగతంబు కరుణాభూష ఓహో కరుణాభూష. ఎలక రాజవాహనమయ్యా ఓ విఘ్నేశ పలుకరించరావమమ్ము పన్నగభూష. ఎలక రాజవాహనమయ్యా ఓ విఘ్నేశ పలుకరించరావమమ్ము పన్నగభూష. పాలు పళ్ళు పాయసాలు పల్లెర మందున్నవి స్వామి. నావరాళ్ళ తండ్రి రారా పాకి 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 వనిత శ్రీ గణేశ. బండలయ్యా బండాలో చిన్న అబా
లే, ఎవరికి పాండాలు పాండాలు ఎవరికి అట్లా పెట్టాడు దండాలు వాయ్.
ఇట్లా పెట్టేది దండాలా కూర్చో. పొల్లుంట్లయ్యా పొల్లుంట్లో
బాండాల పొల్లట్లు నీకు చెప్పింది. రాజువారు వచ్చి ఉన్నారంటే రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయి.
గౌరవంగా కూర్చోపో. నమస్కారం పో. రా మళ్ళా ఏంది ఎంతమంది ఉండారు, ఏం చేపులు కూర్చుండేది రా.
రా రా రా. పదివేలు వందలయ్యా రాజుగారు.
సుఖీభవ, చల్లగా నిన్ను నూరేళ్ల వద్దన మహామంత్రి.
మంచిది మహాత్మా.
అవురా మహామంత్రి, నేను ఈ సభాముఖానికి చేరవచ్చున్నాను.
అప్పా,
కావున నా యొక్క పల్లె పట్న కులుగోతల నామరేపుడికి ఏమన్నా తెలుసున్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే ఆలకించబడమరా.
సరే.
భారత వీర కుమార వివరము తెలుపారా
నేను
చక్కగా నువ్వు వరం పొదలపేద మంత్రి శేఖరు శ్రీరంగనాపురి పట్టమేలేది హైదరల్లి కాదు హైదరల్లి కాదు పాతి మా తల్లిదండ్రులే హైదరల్లి కాదు కొడుకు ఉన్నాను టిప్పుల సులత.
నేను వాన వచ్చిందనుకో ఉతికేస్తుంది కదా,
అవరా మహామంత్రి, పని వాడితే పని
అంతా ఊపిలాడుకుండే పని అయిపోతుంది.
విన్నావరా?
ఓ సందవేళకే తింటే
తిన్నాదేంటి గాడిది? విన్నావంటే తిన్నానంటావు గాడిది నువ్వు.
ఏంది గాడిద మాదిరి అయిపోయా
నువ్వు గాడిది, నేను పంది.
నువ్వా?
ఎవరికి నేను సుల్తా నేను సుల్తాను.
సరి, అట్లయి అట్లయితే సరిపోయిలే. సరే సరేలేప్ప.
ఆయనకి శ్రీరంగనాపురి పట్నమే లేదు.
పట్నమే లేదు.
హైదర్ అలీ ఖాన్ మా తండ్రి, హైదర్ అలీ ఖాన్ ఫాతిమాబి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు.
అవును అవును, సరే సరే.
అటువంటి హైదర్ అలీ ఖాన్ కుమారుడు ఉన్నాను.
కుమారుడైనా
టిప్పుల సుల్తాన్ అనే పేరు ఉన్నా.
ఓ కాలి ఆటికెత్తుతాండదా, బట్నేలు ముక్కలేక దూరుతుంది.
ఏమే ఏమరా లే రాజువారి పౌరుషం అప్పుడు ఇదే విధముగా ఉంటుంది.
అట్లే ఉంటుంది. ఏటు జారిపి సెంటర్లో పడింది అనుకో, నారాయణ అన్న కంటే ముందుంటావు.
నువ్వు మనిషి అసలు.
ఉండు ఉండు, నా నేను ఎగబడి వస్తానని.
లే అది నీలాంటి చేతరాని వాళ్ళకి మాకు బాగా అలవాటు కొట్టుకునేది.
అవునా? కొట్టుకుండేది అలవాటేనా? అందుకని పగులు క్షేమావులు లేకపోయేదా?
శ్యామాలు ఎంత కొట్టుకునేది మేమంతా ఇళ్ళ కాడే.
ఇంకెట్లా ఇంటికాడేనా? సరే సరేలే.
ఇప్పుడు అతను కాక ఆ యొక్క బ్రిటిష్ నవాబు బాలుడు, ఆ యొక్క పంజాబ్ నవాబు బాలుడు, ఆ యొక్క ఇంగ్లీష్ వారి నవాబు బాలుడు వారి ఊరు చుట్టూ కోటలు కట్టుకొని, కోటల చుట్టూ బురిజలు పెట్టుకొని, బురుజుల చుట్టూ వనికలు కట్టుకొని
అది గాక దర్బారులు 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 కోటలు కట్టి, బురుజులు కట్టి, బురుజుల చుట్టూ ఒలికలు కట్టి, ఒలికల మీద గోరీలు పెట్టి, గోరీల మీద కంపలు పెట్టి, కంపల మీద రాళ్ళు పెట్టి, రాళ్ళ మీద
ఒలికలు కడబాయ్ ఉనికలు బందుకులు
ఒనికలు ఇట్లా పెట్టుకొని చూసుకోండేది.
ఏమైనా పేల్చావా?
లేదులే
ఒలికలు కట్టి ఆ యొక్క భారతదేశము పట్టపగలే కొల్లగొట్టుచున్నది ఆ ఇంగ్లీష్ వారు.
కట్టి. ఆహా, ఎవరు? ఓహో, ఆ
అప్పుడు వారిపై నా తండ్రి యుద్ధము చేయలేక సోలిపోయి ఉన్నాడు.
చేయలేక అప్పటి కాలములా
ఏమిటి కాదు ఏడ్చాడు?
మీ నాయన వాడిపోయినాడు.
మా తండ్రి ఓడిపోయాడంటే నీకు అంత సులకనగా ఉన్నదా? మా తండ్రి ఓడిపోయినాడంటే బాధపడవలను.
బాధపడల్లా? ఓ నాయనా,
మా నాయన చచ్చిపోయాడని చెప్తున్నాను నీకు. మా నాయన ఓడిపోయినాడు వాయ్.
ఓడిపోయినాడు అంతేనా? అంతగా ఆడాల్సిన పని లేదా?
అంతగా ఊరికి ఎట్లా పాపమా ఇప్ప ఎట్లున్నాడు.
సరేలే, వాడిపోయినాడే.
అప్పుడు నేను పదహారు సంవత్సరాల వయసు గల బాలుడు.
అవునవును,
పదహారు సంవత్సరములరా?
మీ తండ్రి సోలిపోయినప్పుడు నీకు
అవును, పదహారు సంవత్సరాల గల బాలుడును.
అయితే నా యాతోషే
నీ ఆత వయసు కాదురా, లేత వయసు, మొలక మీసము కలిగిన మగవాడను నేను.
లేత వయసు, అప్పుడప్పుడు మొలకమేసం, ఇప్పుడు కాటికే
ఒరిజినల్. అప్పుడు వారిపై యుద్ధం చేసి నా తండ్రికి బదులుగా కొన్ని యుద్ధాలు చేసి కొన్ని రాజ్యాలు కలిసి పేరు ప్రఖ్యాతిగా ఉన్నామురా.
చేసి బదులుగా ఆహా నీవు గెలిచిన రాజ్యాలు ఎటువంటివయ్యా?
అలాగే ఆలకించబడమురా.
సరే
ఔరంగ రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాన్, కన్ను పట్టామే గెలిచిన వాడే టిప్పుల సుల్తాన్, మైసూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాన్, మంగళూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాన్, చంద్రపట్నమే గెలిచిన వాడే టిప్పుల సుల్తాన్. ఎవరా మహమ్మద్రే?
రెడ్డి, అప్పా అట్లే పోతుంది రెడ్డి, రెడ్డి అనే పోతుంది.
ఆ యొక్క మైసూరు రాజ్యం ఎన్ని ఎన్నిసార్లు వాయ్? అప్పుడే చిన్నాగిరెడ్డికి బాల్ ఒకసారి ఏందన్నా.
సరే సరేలే, ఎప్పుడా ఒకనాడు ఒప్పిస్తారు దేశంగా రాదు కథ ఏం చేసేది?
అవురా మహామంత్రి, ఈ రెండు మాటల
నీకదే వచ్చినా సరేలే. కాదులే, నువ్వు రాల్చి పడుతుంది నేనే ఒప్పుకుండేదిలే.
ఇప్పుడు అతను కాక ఆ యొక్క మైసూరు రాజ్యం, మంగళూరు రాజ్యం, ఔరంగా, చెన్నపట్నం, ముంబై, ఈ యొక్క భారతదేశం గెలిచిన వాడు ఈ యొక్క టిప్పుల సుల్తాన్ అంటున్నారు.
అదేను కాక మైసూరు రాజ్యం, మంగళూరు, ఔరంగా, చిన్నపట్నం, ముంబై, భారతదేశం గెలిచినావా? వీళ్ళు మున్రెడ్డి వాళ్ళు అన్నం చేపించింటారు, తింటా కాంపౌండ్లో.
ఎవడి లే రే మున్రెడ్డి వారు చేసేది శాకాహారులు, అవి మా భోజనములు.
ఓహో,
ఏమి చేసినది అదే, అవి మా మాంసము.
ఇంతెంత మొక్కలుండా? ఓహో సరే సరేలే రాజు, సరే సరేలే
రెడ్డి వారు పోయి నీకు మాంసాహారులతో సమానం. ఎన్నిసార్లు వాళ్ళు రెడ్డి వారు నేను చెప్తాను, నేను కాదు, మా భోజనాలు కాబట్టి ముక్కలు మరి.
సరేలే, బాగుండోళ్ళు సరేలే.
ఇప్పుడు అతను కాక ఇంకా ఒక్క రాజ్యం కలిసి ఉన్నాను రా.
అదేమని కాక ఎటువంటి రాజ్యమయ్యా?
కలిసిన ధీరుడు ఢిల్లీ మంటే పల్లె గల్లు మంటుంది ఆ ఢిల్లీ ఢిల్లీకి తగిన తీరుడున్నారా టిప్పులు పట్టు పట్టి పద్దు కుంకే లోపల నాదిర దర్బారు ఎండల గోసే మండలం అంతా నాదిర దర్బారు. అవరా మహమ్మది ఢిల్లీ వారి కచ్చారు గెలిచిన దేవుడు సుల్తాన్ అంటున్నారు. ఢిల్లీ మంట బల కళ్ళు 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 మంటుంది ఆ యొక్క ఢిల్లీ వారి కచేరి. ఆ యొక్క ఢిల్లీ వారి కచేరికి దగ్గర తీరుడు ఉన్నా టిప్పులు సుల్తాన్ పేరు మంది ఉన్నా ఎండలుగా సేపు మండలం అంతా పొద్దు పట్టి పొద్దు కుంకేలా.
అవును, అలాగేనయ్య మహారాజా. ఆ.